Bhutan దేశంలో ప్రసిద్ధి పొందిన పునాకా పట్టణంలోని పునాకా జాంగ్ అంటే పునాకా ప్యాలెస్కి అతి దగ్గరలో కేవలం ఒక కిలోమీటర్ల దూరంలోనే పునాకా సస్పెన్షన్ బ్రిడ్జ్ ఉంటుంది. ఈ పట్టణంలో ప్రవహించే పోచు అనే రివర్ పైన ఈ బ్రిడ్జ్ నిర్మించబడి ఉంది. భూటాన్ దేశంలోనే అతి పొడవైన బ్రిడ్జిగా పేరు పొందిన ఈ బ్రిడ్జ్ పదిహేడవ శతాబ్దంలో నిర్మించబడింది. పొడవు నూట అరవై మీటర్లు, వెడల్పు వన్ పాయింట్ టూ మీటర్స్గా ఉంటుంది. బ్రిడ్జి అడుగు భాగాన చిక్కగా చెక్క పలకలు అమర్చబడి ఉంటాయి. ఈ చెక్క పలకలకి ఇరువైపులా స్టీలు తీగలతో వంతెనను వేలాడదీసి ఉంటారు. మొదట్లో ఈ బ్రిడ్జి పైన నడిచేటప్పుడు కొద్దిగా ఊగుతూ భయపెడుతూ ఉంటుంది. కానీ వెళ్ళే కొద్దికి అక్కడ ప్రకృతి దృశ్యాలకి మైమరిపిస్తూ ఉంటుంది. బ్రిడ్జి మధ్యలో నిలబడి చూసినప్పుడు అటు ఇటు కనిపించే పోచు రివరు, ఒకవైపున కనిపించే పచ్చని ఎత్తైన కొండలతో ఎంతో అద్భుతంగా ఇక్కడి దృశ్యం కనిపిస్తూ ఉంటుంది.